Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నుంచి మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను palak paneer పరాటా చేయబోతున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఈ విధంగా పాలకూరను శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ అయితే వేయండి, కొంచెం ఉప్పు కూడా వేసి బాగా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్నాక దీన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చిని కూడా వేయండి. దీన్ని బాగా ఫైన్గా పేస్ట్ చేసుకోండి. ఈ విధంగా పేస్ట్ చేసి ఇప్పుడు ఒక రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకొని మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత తీసుకోవచ్చండి. రుచికి సరిపడా ఉప్పు, పాలకూర మిశ్రమాన్ని మొత్తాన్ని వేసేసుకోండి. బాగా పిండిలో కలిపేసి తగినన్ని వాటర్ వేసుకొని మన చపాతీ పిండి ముద్దని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసి ఆయిల్ వేసేసి బాగా ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మనం దీంట్లోకి స్టఫింగ్ కోసం పన్నీర్, చీజ్, కారం, ఉల్లిపాయ, ఉప్పు, పచ్చిమిర్చి వీటన్నింటిని కలిపి పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పిండిలో నుంచి ఒక చిన్న ముద్ద తీసుకొని దీన్ని బాగా రౌండ్గా చేసుకోవాలండి. మన పిండి సాఫ్ట్గా చూడండి ఎంత బాగా నానిందో. ఇప్పుడు దీన్ని రౌండ్ షేప్లో చేసేసుకొని మనం ముందుగా కలుపుకున్న స్టఫ్ని ఇందులో మధ్యలో పెట్టేసుకోవాలి. మీకు ఎంత కావాలో అంత పెట్టేసుకోండి. పెట్టేసుకొని దీన్ని నేను చూపించిన విధంగా ఈ విధంగా మలుచుకోవాలి. మన స్టఫ్ అనేది ఈ విధంగా చేస్తే బయటికి రాకుండా ఉంటుందండి. ఇప్పుడు పొడిపిండి తీసుకొని పొడిపిండి బాగా డిప్ చేసి చాలా స్లోగా స్లోగా చేసేసుకొని అంత పల్చగా చేయొద్దండి, పరాటా కదా, కొంచెం దొడ్డుగానే ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ హీట్ అయింది, ప్యాన్ పైన వేసేసుకోవాలి. వేసేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కానీ బటర్ కానీ మీ ఇష్టం అండి. నేనైతే ఆయిలే తీసుకుంటున్నాను. మీకు ఏది ఇష్టం ఉంటే అది వేసేసుకోండి. రెండు వైపులా అన్నీ ఈ విధంగానే కాల్ చేసుకోవాలి. చూడండి, మన పరాటా అనేది కాలిపోయింది. ఇప్పుడు తీసేసుకుందాం. వేడివేడిగా సర్వ్ చేసుకుందామండి. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన palak paneer పరాటా రెడీ అండి. స్టఫ్ కూడా బయటికి రాలేదు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, చాలా సాఫ్ట్గా కూడా ఉందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఏ విధంగా ఉందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. నేనైతే ఇప్పుడు టేస్ట్ చేస్తానండి. చాలా సాఫ్ట్గా ఉందండి. చూడండి, మన స్టఫ్ కూడా ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, సూపర్గా ఉంది.